మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలోని నారాయణ చెరువు ఎఫ్ టి ఎల్ ప్రాంతాన్ని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించారు. ఈ సందర్భంగా నారాయణ చెరువు ముంపు బాధితులతో మాట్లాడారు. ఎవరూ అధైర్యపడవద్దని బాధితులకు భరోసా కల్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలను కన్నీరు పెట్టిస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బిజెపి అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, నాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, అమరం మోహన్ రెడ్డి, కౌన్సిలర్లు దొడ్ల మల్లికార్జున్, అమరం సరస్వతి, మున్సిపల్ అధ్యక్షుడు ఉషిగారి శ్రీనివాస్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మేము వచ్చినప్పుడు బిల్డింగ్లు ఉన్నాయా? బిల్డింగ్లు అన్ని బురద ఇల్లే. ఇప్పుడు మన అన్ని మన నగరాలలో మీకు ఇంతమంది బతుంటే అన్ని బిల్డింగ్లు వేసిపోయినాక ఇది చెట్లు ఉంది, ఇది చెట్లు ఉంది.
అమ్మా దా పోయి
మహిళలు మహిళలు
అమ్మా మహిళలు ఇక్కడ రండి. అటు వందా ఇక నడు.
ఒక్కడు కూడా
ఇంచుమించు వంద గజాలలో అరవై గజాలలో ఉంది.
నాలుగు ఫ్యామిలీలు ఉంటాయి, నాలుగు ఫ్యామిలీలు
వంద అరవై అట్లా గజాలలో ఉంది.
మీరు ఇట్లా బాధపడకుండా ఉండకు ఉండకు నేను లేవా మీకు?
అట్లనే నాలుగు ఫ్యామిలీలు ఉంటాయి. ఉండాలి.
ఉందా ధైర్యం అని ఉందా మీకు?
మీరు ఉంటే మాకు ధైర్యం
నేను ఎక్కంటా నేను ఎక్కంటా
మోహన్ రెడ్డి అన్న శేఖర్ సార్ దగ్గర కూడా పనిచేసాం సార్.
కానీ మన పక్కకే మన మున్సిపాలిటీ
ఎక్కంటా నేను పక్కకే ఉంటా. ఇట్లా కూత పెడుతున్నారు, అంత కేక్ ఎత్తొస్తా నేను గుర్తుపెట్టుకో. మీ జోలికి రాకుండా చేసే బాధ్యత నాదే, కానీ మీరు ఆందోళన పడకండి.
మీకు దండం పెడతాం సార్.
రోజుకి ఇదే పని చేస్తున్నా.
మాకు అక్కడ ఏం లేదు సార్, అక్కడ అమ్ముకొని ఇక్కడ వచ్చి ఇక్కడ కలుగుతున్నాము. ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాము అంతే. అదే
నలభై ఐదు యాభై రోజులుగా నా రోజు పనికి ఇదే. మీరు గెలిపించారు కదా, గెలిపించినాక నా రోజు పనికి ఇదే. రేవంత్ రెడ్డి నాకు ఇదే పని పెట్టింది.
చూస్తున్నాం సార్ ఇంట్లో.
మొన్న వారంలో పది రోజుల క్రితం కూకట్పల్లి చెరువులో కూలగొట్టిందని చెప్పి నేను పోయినా. పోతే పాపం వాళ్ళంతా ఏడ్చుకుంటా అక్కడికి వచ్చింది. వాళ్ళకైతే రెండు వందల ఏళ్ల క్రితం ఊరు వాళ్ళది యాదవ్, రెండు వందల ఏళ్ళ క్రితం.
అసలు వచ్చిన నీళ్ళు వచ్చినట్టు
ఎంతమంది రైతుల భూములు ఉన్నాయి మరి?
రైతుల భూమి పట్ట భూములు కూడా ఉన్నాయి, అన్ని పట్ట భూములే.
ఎంతమంది?
దుష్యంత్ దుష్యంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ఈ బాబులాల్ యాదవ్,
ఆరేడు మంది బాబులలో గడ్డిలో జంగారెడ్డి బాబులో
ఇక్కడ జంగారెడ్డి వాళ్ళు, నలుగురు నలుగురు వాసులు, ఐదుగురు అండి, ఐదుగురు.
ఇదంతా పన్నెండు ఎకరాలనే ఇల్లు ఉన్నాయన్న. అలా వీళ్ళ పన్నెండు ఎకరాలలోనే ఎక్కువ ఒక రెండు ఎకరాలు పోతే మిగతా పది ఎకరాల్లో వీళ్ళ పట్ట మనం వచ్చిన కూడా వీళ్ళ వీళ్ళు అమ్మింది. ఇప్పుడు ఇది ఉన్నది కూడా వీళ్ళ చిన్న చిన్న తాత ఉన్నారు.
ఇదంతా కూడా.
ముగ్గురు అన్నదమ్ములు.
ఎన్ని ఎకరాలు ఎఫ్టీఎల్ వరకు ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఎనిమిది ఎకరాలు అంటే పదిహేడు ఎకరాల భూమి.
ఇరవై ఎనిమిది ఎకరాలు వస్తుంది మొత్తం.
ఇప్పటికి ఎన్ని ఎకరాలు ఇల్లు కట్టుకున్నారు?
నాలుగు, నా మూడు నాలుగు ఎకరాలు.
ఒక మూడు నాలుగు ఎకరాలు కట్టిన నీట్ ఉంటుంది షేప్.
మిగతా అంతా కూడా ఇప్పుడు కడి చేసుకొని ఉన్నారు. కింద వ్యవసాయం లేదు, నీళ్ళు లేదు, సీల్ చేసింది.
నీళ్ళు పైప్ లైన్ వేసారు, పైప్ లైన్ వేసి నీళ్ళు వెళ్ళిపోతాయి. నీళ్ళతో మాకు నీళ్ళతో ఎటువంటి ప్రాబ్లం లేదు.
లోకాలిటీ మొత్తం ఇక్కడ అయిపోయింది సార్, అక్కడ ఏమీ లేదు, ఇక ఊర్లలో ఏమీ లేదు.
వాళ్ళంతా
బాబు బాబు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు గుల కొడతా అంటే రాజేంద్ర సార్ వచ్చి కాపాడడానికి వచ్చిండు, మీ మీ బాధల కోసం, మీ బాధలు పరిష్కరించడానికి వచ్చిండు, మీ బాధలు పోరాడడానికి వచ్చిండు.
మేము పనులకు కూడా పోతలేము.
పనులకు వెళ్ళకుండా ఏం చేయకుండా
ఏం చేయకుండా నిశ్చింతగా ఉండండి.
ఈ వారం రోజులే సార్ ఎవరు పనులకు వెళ్తలేరు. ఈ టెన్షన్లకు మంచాలు పట్టుకుని లేస్తలేరు అసలు. నిన్న మొన్న కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో. ఒకరితోడు
మమ్మల్ని అన్యాయం చేయొద్దు. నువ్వు సీటు మీద నిలబడాలంటే నువ్వు ప్రజల ప్రజలతోనే నువ్వు పైకి వచ్చినావు, ప్రజలతోనే ముంచేటట్టు సీటు. నువ్వు ఐదేళ్ళు నిలబడాలంటే, ఐదేళ్ళు నువ్వు ఉండాలంటే ప్రజలతోనే ఉసురు పోసుకోకు. అలా ఏడుపు నీకు మంచిది కాదు. నీ పిల్ల పిల్ల తరుణానికి తలుగుతుంది. మంచిగా చూసుకో రేవంత్ రెడ్డి, మా ఉసురు పోసుకోకు. మా ఇంట్లో మాకే ఉండనియ్యి. మాకు ఇందిరమ్మ లోన్ ఇచ్చింది, ఇందిరమ్మనే పర్మిషన్ ఇస్తేనే మేము కట్టుకున్నాం. అన్యాయం చేసి కట్టలేదు. కానీ కష్టం చేసి, అయినా కష్టం చేసి, కాయని కష్టం చేసి, మోరీలు గెలికి అవి వేసి మేము కష్టం చేసుకున్నాం. మా ఉసురు పోసుకోకు, పేదలు ఉసురు పోసుకుంటే నీకు మంచిది కాదే కాదు. నువ్వు ఇది చూసుకో మే రేవంత్ రెడ్డి. మా పిల్లలు జల్లం కాబట్టి మేము ఉన్న జాగాలు భూములు అమ్ముకొని వచ్చి గుళ్ళ కోసం పిల్లలు మేము కట్టుకున్నప్పుడు ఒక ఇల్లు లేదు, ఒక బిల్డింగ్ లేదు, అన్ని గుళ్ళ పెంకులు ఇండ్లే ఉన్నాయి. ఇప్పుడు ఊరు పెద్ద అయినా కంచెలి చెరువు బొబ్బట్ల ఎప్టెల్ అంటే నువ్వు వచ్చిన కంచెలు ఎప్టెల్ అంటారు, బొబ్బట్లు అంటారు. కానీ అంత ముందుకు రాజకీయాలు ఎవ్వరు బొబ్బట్లు అనలేదు, ఎప్టెల్ అనలేదు, ఏమనలేదు. నువ్వు వచ్చి తొమ్మిదేళ్ల నుంచి బొబ్బెట్ల ఎప్టెల్ రాంగా వచ్చింది, మిషన్లు దించినా ఇది పోతుంది, ఇది పగులుతావు అంటున్నావు, అది అంటున్నావు. అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ప్రజల్ని ప్రజలు ఉసురు పోసుకుంటే నువ్వు మంచిగా ఉండవు, చెయ్యవు, మధ్యలో ఉసురు పోసుకొని పోతావు. నీ పిల్ల పిల్లానికి తలుగుతుంది చూడు ఈ ఉసురు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి తొమ్మిది పది నెలలు అవుతుంది. తెలంగాణ ప్రజలు ఎన్నికల ముందు ఆయన మాటలు నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించిన కర్మానికి ప్రతి నిత్యం ఆయనకు నిద్ర పట్టినట్టుంది. తెలంగాణ ప్రజలు నిత్యం కన్నీళ్లు కారిస్తేనే తెలంగాణ ప్రజలు ఉసురు పోసుకుంటేనే ఆయన నిద్రపట్టేట్టుగా ఉన్నది. అంటే ఇది సైకో లక్షణం. ఒకవైపు ఇంతమంది పేదలు ఏడ్చినా నిన్న కూకట్పల్లి నల్ల చెరువులో మూడు వందల నాలుగు వందల ఏళ్ల క్రితం ఉన్నటువంటి భూముల్ని బిడ్డలకు కట్నంగా ఇస్తే మొన్న వచ్చి హైదరాబాద్ కాడ కూలగొడితే వాళ్ళ అల్లుళ్ళు బిడ్డలను ఇంటికి పంపించారు. వాళ్ళ అల్లుళ్ళు నీవు ఇచ్చిన భూమి చెల్లదట, నువ్వు కట్నం తీసుకొని రమ్మంటున్నారు అల్లుళ్ళు అని చెప్పి బిడ్డలు తల్లి మీద పడితే తల్లి మనోవేదన గురై చనిపోయింది. అంటే రేవంత్ రెడ్డికి నిత్యం వేలాది మంది ఆడబిడ్డలు కన్నీళ్లు పెట్టాలి. ఈ హైదరాబాద్ నగరంలో లక్షల మంది ప్రజలు ఇవాళ కంటి మీద కొనుకులేదు వాళ్ళకి. శనివారం ఆదివారం వచ్చిందంటే ఏ పనికి పోకుండా అందరూ ఐక్యంగా ఎక్కడ బుల్డోజర్లు వస్తాయో, ఎక్కడ హైడ్రా దుర్మార్గులు వస్తారో, ఎక్కడ మా ఇల్లు కూలగొడుతారో అని చెప్పి బిక్కు బిక్కు మండి బతుకుతున్నారు. ఇన్ని రోజులుగానే నలభై యాభై రోజులుగా ఇక్కడి పార్లమెంట్ సభ్యుడిగా నేను తిరుగుతూనే ఉన్నా. నేను చాలాసార్లు చెప్పిన, అరే మీరు మాట్లాడుతున్నదేమో ఇల్లు కూలగొట్టమని, కానీ జరుగుతుందేమో ఇల్లు కూలగొడుతున్నారు, నోటీసులు ఇస్తలేమని చెప్పి అంటున్నారు. అనేక మంది నోటీసులు ఇచ్చిన విషయాన్ని నేనే తీసుకుపోయి నాలుగు వేల మందికి నోటీసులు ఇచ్చాను. నిన్న జొన్నబండ అని చెప్పి అల్వాల్ డెబ్బై రెండు ఒడ్డెర కుటుంబాలు, డెబ్బై రెండు ఒడ్డెర కుటుంబాలు వందేళ్ల క్రితం వచ్చింది అక్కడికి. అక్కడ ఆనాడు రూపాయికి ఎకరం కొనడానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు. వాళ్ళు బండలు కొట్టుకొని బతికి డెబ్బై ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకుంటే నోటీసులు ఇచ్చిపోయింది డెబ్బై మంది, డెబ్బై రెండు మందికి. ఇవాళ గుండ్లపోచంపల్లి చెరువు ఇది, గుండ్లపోచంపల్లి చెరువు. చాలామంది మేధావులు అంటున్న మాట ఏంటంటే, ఎందుకు పర్యావరణాన్ని రక్షించుకోవాలి, తర్వాత ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి, సుందరంగా ఉండాలి. ఎవ్వరు వ్యతిరేకంగా సుందరంగా ఉండాలి, ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి, మంచి చెట్లు పువ్వులు మంచి మంచి ఉండాలి, మేమేం కాదు. కానీ ఈ గుండ్లపోచంపల్లి చెరువు, ఈ చెరువులో ఉండేటువంటి భూమి ప్రభుత్వ పరంగా ఉన్నది కేవలం పదకొండు ఎకరాలు మాత్రమే, కేవలం పదకొండు ఎకరాలు మాత్రమే. కానీ చెర్లలో నీళ్ళు వచ్చి నిండితే దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై ఎకరాల ప్రైవేట్ చెర్ల మునుగుతాయి. పంతొమ్మిది నుంచి ఇరవై ఎకరాల భూములు మునుగుతాయి. ఇది వాటిగా తపాల లెక్కనే ఉంది కాబట్టి నెలకే రెండు నెలలకే నీళ్ళు వెళ్ళిపోతాయి, ఎందుకంటే తూము తీస్తాం కాబట్టి వెంటనే మళ్ళా వ్యవసాయం చేసుకునేట్టు కల్చర్. కానీ ఈ గుండ్లపోచం చెరువు, పోచంపల్లి చెరువు కింద ఒక్క గుంటెడు కూడా ఇలా వ్యవసాయం లేదు, గుంటెడు కూడా వ్యవసాయం లేదు. గ్రామస్తులు అనుకున్నారు ప్ర ప్రభుత్వ పరంగా ఎంత భూమి అవుతుందో గంత భూమి మందమే నీళ్లు ఉంచుకొని అని చెప్పి వాళ్ళు పైప్ లైన్ కూడా వేసుకున్నారు.
Bhavana News Channel, please like, share, subscribe.